మంత్రి దామోదర్తో జూడాల చర్చలు అసంపూర్ణంగా ముగిశాయి. కొన్ని డిమాండ్లపై సానుకూలంగా స్పందించినప్పటికీ ఇంకా చాలా అంశాలపై క్లారిటీ రావాల్సి ఉన్నందున యథావిధిగా సమ్మె కొనసాగుతుందని జూనియర్ డాక్టర్స్ తెలిపారు. మంత్రి దామోదర్తో జూనియర్ డాక్టర్ల చర్చలు అసంపూర్ణంగా ముగిశాయి. కొన్ని డిమాండ్లపై సానుకూలంగా స్పందించినప్పటికీ ఇంకా చాలా అంశాలపై క్లారిటీ రావాల్సి ఉన్నందున యథావిధిగా సమ్మె కొనసాగుతుందని జూనియర్ డాక్టర్స్ తెలిపారు. ఇక ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి ఆర్కే అందిస్తారు. ఆర్కే,
ఏదైతే ఈ రోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా జూనియర్ డాక్టర్లంతా కూడా సమ్మెలకు వెళ్ళిన నేపథ్యంలో కొద్దిసేపటి కిందటే దామోదర రాజనరసింహ జూనియర్ డాక్టర్లను చర్చలకు పిలవడం జరిగింది. దీనికి సంబంధించి కూడా జూనియర్ డాక్టర్లు తమ డిమాండ్లు ఏవైతే ఉన్నాయో ఆ డిమాండ్లన్నింటినీ కూడా దామోదర రాజనరసింహ ముందుంచారు. అయితే ప్రభుత్వం ఏర్పడి ఇంకా 6 నెలలే అవుతుంది. అదే సమయంలో గత ప్రభుత్వం ఏం హామీలు ఇచ్చింది తమకు క్లారిటీ లేదు. కాకపోతే ఖచ్చితంగా ఏవైతే జూనియర్ డాక్టర్ల హామీలు ఉన్నాయో వాటన్నిటి కూడా నెరవేర్చే ప్రయత్నం చేస్తారు. అందుకు కొంత సమయం కావాలంటూ కూడా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి అయితే కోరడం జరిగింది. దీనికి సంబంధించి కూడా జూనియర్ డాక్టర్ల ప్రెసిడెంట్ శ్రీహర్ష అయితే ఒకే విషయాన్ని స్పష్టం చేశారు. ఖచ్చితంగా కొన్ని డిమాండ్ల వరకైనా స్పష్టమైన లిఖితపూర్వక హామీ ఇవ్వాలంటూ కూడా చెప్పడం జరిగింది. అందులో వైద్యులపైన ఇటీవల డాక్టర్ల పైన ఏదైతే పేషెంట్ల బంధువులు దాడులు చేస్తున్నారో ఆ అంశం పైన మాత్రం ఖచ్చితంగా గతంలోనే ఒక ఫోర్స్ ను ఏర్పాటు చేస్తామని చెప్పినప్పుడు కూడా అవన్నీ కూడా కేవలం కాగితాలకే పరిమితం అవడం జరిగింది. కానీ ఈసారి మాత్రం ఖచ్చితమైన హామీ రావాల్సింది ప్రభుత్వం నుంచి అంటూ కూడా పట్టుబడటం జరిగింది. అలాగే కొత్తగా వరంగల్కి సంబంధించిన కాకతీయ యూనివర్సిటీకి సంబంధించి కూడా ప్రత్యేకంగా రోడ్లు అలాగే హాస్టల్స్ ఏర్పాట్లు ఈ అంశం పైన కూడా స్పష్టత ఇవ్వాలని చెప్పడం జరిగింది. అయితే ఈ అంశానికి సంబంధించి కూడా గ్రీన్ ఛానల్ ఏదైతే స్టైఫండ్ సంబంధించి జూనియర్ డాక్టర్ల స్టైఫండ్ సంబంధించి కొంత ఇబ్బందులు తలెత్తుతున్నాయో ఆ విషయంలో మాత్రం కొంత క్లారిటీ ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. ముఖ్యంగా గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేయాలంటూ కూడా జూనియర్ డాక్టర్లు అయితే కోరడం జరిగింది. దానికి సంబంధించి ఇంకా ప్రభుత్వంతో ఆర్థిక శాఖ మంత్రితో మాట్లాడిన తర్వాత స్పష్టతనిస్తానంటూ కూడా చెప్పడం జరిగింది. అదే సమయంలో ఏదైతే హాస్టల్ భవనాలకు సంబంధించిన అంశం పైన ఇప్పటికే ఒక ఏదైతే నివేదికను కూడా పంపించినట్టు ఆరోగ్య శాఖ మంత్రి అయితే చెప్పడం జరిగింది. ఇక బస్సు కొత్తగా ఏర్పాటు అవుతున్న కళాశాలకు సంబంధించిన బస్సు ఏర్పాటు విషయం పైన డిఎంఈతో మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి డిఎంఈతో ఆ అంశం పైన చర్చించిన తర్వాత స్పష్టతను ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. మొత్తంగా చూసుకుంటే మాత్రం చర్చలు కొంత అసంతృప్తిగా పూర్తవడం జరిగింది. కొన్ని డిమాండ్ల పట్ల అంగీకరించినప్పుడు కూడా పూర్తి స్థాయి అంగీకారం ఒక క్లారిటీ వచ్చిన తర్వాత మాత్రమే చేస్తామంటూ కూడా జూనియర్ డాక్టర్ల సంఘం శ్రీహర్ష అయితే చెప్పడం జరిగింది. తమ రాష్ట్ర వ్యాప్తంగా జూనియర్ డాక్టర్లతో చర్చించిన తర్వాత తమ సమ్మెకు సంబంధించిన ఒక క్లారిటీ ఇస్తాం, అప్పటి వరకు కూడా యథావిధిగా తమ సమ్మె అయితే కొనసాగుతున్నట్టు కూడా జూనియర్ డాక్టర్ల సంఘం అయితే పేర్కొంది. శ్వేత.
Right RK, thank you.